Hi hello welcome to Sai Srinivas studies అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మొన్న ఈరోజు వీడియో ఏంటంటే మొన్న పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో రెండు దశల గురించి తెలుసుకుందాం. ఈరోజు మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ గురించి కూడా తెలుసుకుందామండి. మూర్త ప్రచాలక దశ అండి. ఈ ఈ దశలో పిల్లలు వాస్తవంగా కంటికి కనిపించిన వస్తువులనే కాకుండా మెదడులో ఉండే భావాలు, ఉద్దేశాలతో కూడా వ్యవహరించడం నేర్చుకుంటారండి. పిల్లల ఆలోచన ఈ దశలో ఎలా ఉంటుందంటే తార్కికంగా, విచక్షణతో తీర్మానం చేయటానికి ఆగమనాత్మకంగా, నిగమనాత్మకంగా కొన్ని ఉపగమనాలు ఉపయోగిస్తారండి. ఈ దీంట్లో మనకి ఏం జరుగుతుందంటే విపర్యాత్మక భావన పెరుగుతుంది. తన ఆలోచన ఒకే విషయమై కేంద్రీకరించడం తగ్గి కొంచెం వాస్తవాలను అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. అంటే ఏంటంటే అండి, విపర్యాత్మక భావన. విపర్యాత్మక భావన అంటే ఇప్పుడు ఒకటి ఒక వస్తువుని మళ్ళీ ఏదైనా ఒక వస్తువు ఆకారం మార్చినా, పరిస్థితి మార్చినా కానీ తిరిగి మళ్ళీ ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ పోసాము. మనం ఏం చేసాం పోయినసారి రెండు గ్లాసుల వాటర్ పోసి ఆ గ్లాసులోంచి పొడుగు గ్లాసులోంచి పొట్టి గ్లాసులో కూడా పోసి మార్పు చేస్తే పొడుగు గ్లాసులోనే ఉందనుకున్నాడు. ఆ నీటిని మనం ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు. అయినా కానీ అతను ఏమిటి, ఈ పొట్టి గ్లాసులో తక్కువ ఉంది, పొడుగు గ్లాసులో ఎక్కువ ఉందని అనుకున్నాడు. కానీ ఇక్కడ మూర్త ప్రచాలక దశలో ఏమిటంటే అది ఆకారం పరిస్థితులు మార్చలేదు. మనకి ఎన్ని ఎంతైతే వాటర్ ఉందో అంతే ఉందని గమనించి అది ఇది సమానమని చెప్పగలుగుతాడు. ఏంటి అది? మూర్త ప్రచాలక దశలో తనకి ఆలోచన పెరిగింది, విపర్యాత్మక భావన పెరిగిందంటే విపర్యాత్మక భావన పెరగటం వలన తను వాస్తవాన్ని అర్థం చేసుకున్నాడు. రెండు గ్లాసుల నీళ్లు ఒకే విధంగా ఉంది, పొట్టి గ్లాసులో పోసిన అదే నీళ్లు పొడుగు గ్లాసులో పోసిన అదే నీళ్ళు అని అర్థం చేసుకున్నాడు. ఈ దశలో పిల్లవాడు తనకు అక్క ఉంటే తన అక్కకు తమ్ముడు కూడా ఉన్నాడని అర్థం చేసుకుంటాడు. ఈ దశలోనే మూర్త ప్రచాలక దశలో వాస్తవంగా కనిపిస్తున్న వస్తువులనే కాకుండా కొన్ని విచక్షణంగా విచక్షణాత్మకంగా ఆలోచించగలుగుతారు. ఏంటంటే సమస్య ఏదైనా సమస్య ఉందనుకో, సమస్యలోని పరిమితి భౌతికంగా చూస్తేనే పరిష్కారం చేయలేడు చేయగలడు. కానీ కంటికి కనిపించని వస్తువుని ఏమి కూడా తను చెప్పలేడు. ఈ దశలో ఏంటి, సీత కంటే లత, లత లత కంటే లత కంటే గీత, గీత కంటే రా రాముడు, వీళ్ళ ముగ్గురులో ఎవరు హైటు ఎవరు హైట్ తక్కువ అంటే తన కంటికి ఎదురుగా నిలబడితే తను ఎవరు హైటు ఎవరు హైట్ తక్కువ చెప్పమంటే చెప్పగలడు. అలా కాకుండా వాళ్ళని చూపించకుండా జస్ట్ వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళ ముగ్గురులో ఎవరు హైటు ఎవరు హైట్ తక్కువ అంటే తను చెప్పలేడనమాట. అంటే దాని అర్థం ఏంటి, కంటికి కనిపించిన వస్తువులు మాత్రమే తను వ్యవహారం తను గమనించగలడు, దాన్ని బట్టి తన భావాలను వ్యక్తం చేయగలడు. అంటే మూర్త ప్రచాలక దశలో ఆ విధంగా ఉంటుందండి.
సరే, ఈ దశలో ఇంకోటి ఏంటంటే ఎక్కడి నుండి పిల్లవాడు, ఎగ్జాంపుల్ ఒకటి చూద్దామండి. పిల్లవాడు ఎక్కడి నుండైనా తనకు తెలిసిన దారిలో తనకు తెలిసిన దారిలో ఇంటికి వెళ్ళగలడు. కానీ ఆ ఇంటికి నువ్వు ఎలా వచ్చావు, ఎలా వెళ్ళగలవు అంటే దారి మాత్రం తను చెప్పలేడు. అలాగే భారతదేశ పటంలో మనం చూసామనుకోండి, భారతదేశ పటం చూపించి ఈ రాష్ట్రం పక్కన ఈ రాష్ట్రం ఉందంటే వాళ్ళు స్టూడెంట్స్ మన ఎవరైనా గమనం తను గుర్తుపట్టగలరు. ఇప్పుడు చూసింది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఉత్తరాన ఉంది, తమిళనాడు రాష్ట్రం దక్షిణాన ఉంది, గుజరాత్ రాష్ట్రము ఇటుంది, అరుణాచల్ ప్రదేశ్ తూర్పునుంది. అలా ఉంటే తను వాళ్ళు ఎవరు గమనించలేరు అనమాట. అది మ్యాప్ని చూపిస్తే మళ్ళీ గుర్తుపెట్టగలరు, మ్యాప్ను చూపించకుండా గుర్తుపట్టలేరు. అదండి ఈ మూర్త ప్రచాలక దశ. అమూర్త ప్రచాలక దశ అమూర్త ప్రచాలక దశ లేదా నీతి ప్రచాలక దశ ఇది పదకొండు నుంచి పదహారు సంవత్సరాల వరకు ఉంటుందండి. తార్కిక ఆలోచనల ద్వారా అమూర్తంగా వ్యవహరించడానికి ఈ ఈ ఈ దశలో సంజ్ఞానాత్మక వికాసం పనితీరు సునిశ్చితంగా మారుతాయంటే కొంచెం ఇంకా బాగా డెవలప్ అవుతాయండి. మూర్త సమస్యల నుంచే కాకుండా అమూర్త సమస్యలను కూడా పరిష్కరించడానికి ఈ మానసిక సామర్థ్యాలు మనకి డెవలప్ అవుతాయి. క్రమబద్ధమైన తార్కిక మార్గాల్లో సమస్యలను పరిష్కరిస్తారండి. ఏమిటంటే మ్యాథ్స్ ఉందనుకోండి, మ్యాథ్స్లో ప్రాబ్లము ఏదైనా ఒక సూత్ర సూత్రాలు అవన్నీ కూడా బాగా నేర్చుకుంటారు. ఈ ఈ సమస్యలు సూత్రాలను అప్లై చేసేటప్పుడు ఈ సూత్రం ద్వారా ఒక సమస్యకు ఒక పరిష్కార మార్గమే కాకుండా వివిధ పరిష్కార మార్గాలు వీళ్ళకి వీళ్ళకి తడతాయండి. దాని ద్వారా అమూర్తంగా ఆలో డెవలప్ అవుద్ది. ఏదన్నా సమస్యలో సంక్లిష్టతను అర్థం చేసుకుంటారండి. ప్రజ్ఞా పరీక్షల్లో సగటు కంటే ఎక్కువ స్కోరు సాధించి సాధించి అమూర్త దశకు చేరుకుంటారు. అంటే అమూర్త ప్రచాలక దశలో ఇంకా ఏమిటంటే అండి, సూత్రాలను వివిధ రకాల సూత్రాలను సమన్వయం చేసుకుంటారు. పదకొండు నుంచి పదహారు సంవత్సరాలు కదండి. దీంట్లో మనకి రెండు ఎగ్జాంపుల్స్ చూద్దామండి. పియా అమూర్త భావనలో అభివృద్ధి చెందే దశ అమూర్త ప్రచార దశ. ఉద్దీపనలు ఎదురుగా లేకపోయినప్పటికీ సమస్య పరిష్కరణ ఇవ్వగలుగు తెలుసా అమూర్త ప్రచాలక దశ. లోహాలన్నీ వేడి చేస్తే వ్యాకోచిస్తాయి అనే భావన ఇనుము ఇనుమును కూడా వ్యాకో ఇనుము కూడా వ్యాకోచిస్తుంది, ఎందుకంటే ఇనుము కూడా లోహము కాబట్టి. కాబట్టి శిశువు ఆలోచించే దశ అమూర్త ప్రచాలక దశ అండి. సూత్రాలను నియమాలను పూర్తిగా అవగాహన చేసుకునే దశ అమూర్త ప్రచాలక దశ. తర్వాత వచ్చేసరికి అండి, మరి ముగ్గురు వివిధ ఎత్తు ఎత్తులున్న అమ్మాయిని చూసి ఎవరు ఎత్తు ఎవరు పొట్టి అని అడిగినప్పుడు శిశువు అమ్మాయిని చూపెట్టకుండా ఆన్సర్ చెప్పగలిగే స్థితి ఉన్న ఉన్నది ఏంటంటే మూర్త ప్రచాలక దశ. తర్వాత సంఖ్యల్ని వర్గీకరించగల శక్తి ఈ దశలో కనిపిస్తుందంటే మూర్త ప్రచాలక దశ. తర్వాత పక్షులు కాకి ఎగురుతుంది, పిచ్చుక ఎగురుతుంది, పక్షులన్నీ ఎగురుతున్నాయన్న ఆలోచన ప్రారంభమయ్యే దశ మూర్త ప్రచాలక దశ. ఇలాగే తర్వాత వచ్చేసరికి మనకి మూర్త ప్రచాలక దశలోనే మూర్త ప్రచాలక దశలో పరిమితి ఏంటి? కంటికి కనిపించని అమూర్త విషయాల గురించి ఆలోచన లేక చేయలేకపోవటమే పరిమితి. తర్వాత ఇంకోటి చూద్దామండి. నాలుగు మూడు పన్నెండు, మూడు నాలుగులు ఎంత అంటే పన్నెండు అని చెప్పగలుగుట ప్రారంభమయ్యే దశ అంటే ఏంటి? ఏమిటంటే అటు విపరి మూర్ విపర్యాత్మక భావన ప్రారంభమయ్యే దశ మూర్త ప్రచాలక దశ. ఏమిటంటే పరిస్థితి మార్చినా ఆకారం మార్చినా దాని గుణాలు మారవు అన్నది విపర్యాత్మక భావన ఉందా మూర్త ప్రచాలక దశ అండి, విపర్యాత్మక భావన ప్రారంభమయ్యేది. సరే, thank you very much అండి. నా వీడియోస్ చూసి మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాల్ని తీసుకొని ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇంకా మంచిగా చేయటానికి ప్రయత్నిస్తానండి. Please subscribe my channel, please support me. Thank you very much.